ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం అందుకున్నటువంటి OLV Kanakavalli madam, Shrimati Lakshmi Rathod madam, Shrimati Syed Abdul Anna madam, Ishal Begum గారు మరియు బి శాలిని మేడం గారు, మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ మరియు మన జిల్లా కలెక్టర్ శ్రీమతి దాసరి హరిచంద్ర మేడం గారు, DO madam are Rohit గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అందుకుంటున్నారు. బి శాలిని మేడం గారు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అందుకుంటున్నారు. మీ ముందు ఇప్పుడు పురస్కారం అందుకుంటున్న వారు గుట్ట బండ sir are Kavitha madam. And మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీమతి హరిచంద్ర మేడం గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ
సన్మానించుకునే ఈ ఉపాధ్యాయ దినోత్సవం యాక్చువల్లీ 5వ తారీఖు అయినప్పటికీ రాష్ట్ర స్థాయిలో కార్యక్రమం ఉండడం వల్ల హైదరాబాద్ జిల్లా జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి DO గారు, నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, వేదిక మీద ఉన్న అధికారులు, సన్మానం పొందుతున్నటువంటి అధ్యాపకులు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని తల్లిదండ్రులతో సమానంగా గౌరవింపబడేటువంటి వృత్తిలో రాబోయే సమాజాన్ని తయారు చేసేటువంటి ఒక బాధ్యతను ముందుకు తీసుకుపోతున్న మీ అందరిది మరింత గురుతర బాధ్యత అనేటువంటి అంశాన్ని సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవడమే గురు పూజోత్సవ దినోత్సవం. ఈ సందర్భంగా మనం మరొకసారి అందరం కూడా పునరాలోచన చేస్తూ పునరాంకితం కావాల్సినటువంటి అవసరం ఉంది విద్యా వ్యవస్థలో. ఈరోజు ప్రభుత్వంలో గతంలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మనం చెప్తా ఉంటారు, వైస్ ఛాన్సలర్ వస్తే గతంలో పేదలకు ఇవ్వడానికి భూములుండే, ఆర్థికంగా సహకారం చేయడానికి డబ్బులుండే. కానీ ఈరోజు అవి కొరత పడి ఏర్పడి భూములు చాలా పూర్తిగా ఇబ్బందికరంగా, అంటే భూమిని పెంచలేదు కాబట్టి భూమి లేదు, ఆర్థికంగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పుడు ఈ సమాజంలో మనం ఇవ్వగలిగినటువంటిది, ఎవరు దొంగిలించలేనటువంటిది, అతని అభివృద్ధికి ఉపయోగపడేది ఒకటే ఒకటే, అది విద్య. ఆ విద్యను అందించడానికి ప్రభుత్వం ఎంత పెద్ద మొత్తమైనా కూడా ఖర్చు చేసి విద్యను అందించాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు పోతుంది ఈ ప్రజాపాలన ప్రభుత్వం మాటని సందర్భంగా మనం చేస్తున్నాం. అయితే ఇక్కడ ఇటు ప్రభుత్వం, అధికారులు, ప్రభుత్వాలు, మంత్రులు అంత గోవైపోతే, అటు పక్కన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఒకరైతే, ఆ మధ్యలో సంధానకర్తలుగా ఆ విద్యార్థులకు విశ్వాసం కలిగిస్తూ ప్రభుత్వం నుంచి అన్ని రకాలుగా మీకు అవసరమైనటువంటి వ్యవస్థను తీసుకుంటూ ఆ విద్యార్థులందరికీ ఒక మంచి ఉన్నత పౌరులుగా తయారు చేసే బాధ్యతకు మీరే మంచి వారసులనే మారని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారు చెప్పినారు, అత్యున్నతమైనటువంటి ప్రతిభ కలిగి ఉన్నతమైనటువంటి చదువులు చదివి అనేక క్వాలిఫైడ్ ఎగ్జామ్స్ రాసిన తర్వాత మీరు ఎలా ఉపాధ్యాయ వృత్తికి ఎంపిక కాబడ్డారు. కానీ ఒకసారి ఆత్మపరిశీలన చేసుకునేటువంటి పరిస్థితులలో మనం ఈరోజు ఒకవైపు మిగతా ఏ రంగంలో అయినా కూడా ఇండస్ట్రీ కావచ్చు, IT కావచ్చు, మెడికల్ కావచ్చు, ఇతరత్ర 100 రకాల ప్రైవేటు ఆధిపత్యం నడిచిన విద్యా వ్యవస్థలో మీలాంటి పరిణితి చెంది పూర్తిగా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్న కాడ కూడా మిమ్మల్ని డామినేట్ చేసే విధంగా ప్రైవేట్ విద్యా వ్యవస్థ పెరిగితే అది ఒకసారి మీరు పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి నేను ఎవరిని ఈరోజు ఒకసారి గురుతల మనం గురు పూజ చేస్తామంటే మనం ఒకవైపు గురువులను గౌరవించుకుంటూ గురుతరమైన బాధ్యతను కూడా మనం ఒకసారి మనం మమనం చేసుకోవాలి. మనం ఒకసారి మళ్ళీ చర్చ ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నా. తప్పకుండా ఈరోజు ప్రభుత్వం తరఫున ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఇలా మహిళా సంఘాలకు, గ్రామీణ ప్రాంతాల, పట్టణ ప్రాంతాల స్కూళ్లకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తా ఉన్నాం, ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తా ఉన్నాం, ఫ్రీ వాటర్ ఇస్తా ఉన్నాం, ఎడ్యుకేషన్ పరంగా టీచర్ల రిక్రూట్మెంట్ చేస్తా ఉన్నాం, ప్రమోషన్లు ఇస్తా ఉన్నాం, ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నాం. అన్ని రకాల ఏ ఇంటర్నల్ లీకేజ్ అసహనం ఉండద్దు, విద్యా చక్కగా చెప్పగలిగేటువంటి ఒక వాతావరణం కలగజేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. కానీ చాలా పాఠశాలలో 10 మంది ఉపాధ్యాయులు ఉంటే 50 మంది విద్యార్థులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఎవరు ఒక్కరు తప్పుపడ్డారంటే వ్యవస్థలో ప్రభుత్వంతో పాటుగా అటు తల్లిదండ్రుల మైండ్ సెట్, ప్రభుత్వ పాఠశాల అంటే ఒక నామోషి అనే పరిస్థితి నుంచి బయటికి రావడానికి ఎవరైనా కృషి చేయాల్సి ఉంటే అది అధ్యాపక వర్గమే కృషి చేయాల్సిన అవసరం ఉందని మాట కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. ఈ రోజు మీరంతా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఆ పెద్దల యొక్క రాధాకృష్ణ గారి పూర్తిగా అవార్డులు తీసుకుంటా ఉన్నారు. ఇంకా డెడికేట్ కానీ ఇంకా మీ యొక్క త్యాగం. ఒకప్పుడు మా గురువులు అధ్యాపకులు అందరూ ప్రభుత్వ పాఠశాలలో, కలెక్టర్ గారు ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ తెలియదు కానీ గవర్నమెంట్ స్కూల్ అంటే అన్ని స్కూళ్ళు గవర్నమెంట్, ప్రైవేటు, కార్పొరేట్ అన్ని స్కూళ్ళలో చదివారు కలెక్టర్ గారు. మేము పూర్తిగా 1వ తరగతి నుంచి, ఎందుకంటే అప్పుడు మాకు నర్సరీ లేదు, మనం నర్సరీ చదివినంటే కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చదివినాం. ముఖ్యమంత్రి గారు కూడా గవర్నమెంట్ స్కూలే. ఇలా సోషల్ ఆ రోజు సర్వే విద్యా సంస్థలు చదివినటువంటి వారు ఇలా డీజీపీ మహేందర్ రెడ్డి, మన చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర గారు, వీళ్ళంతా ఎక్కడి నుంచో కార్పొరేట్ స్కూల్లో చదువుతారా? నాకు తెలిసి మీరంతా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా హైదరాబాద్లో గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుచిన వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్గా పనిచేస్తూ ఉన్నారు. వాటి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, మన పిల్లల భవిష్యత్తు ఇది తెలంగాణ ఆస్తి. వాళ్ళ భవిష్యత్తులో ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దితే ఈ దేశానికి లాభం చేసిన వాళ్ళం అవుతాం. ఈ దేశ సంపదని ఆ విద్యా యువత రూపంలో కూడా మనం క్రియేట్ చేసినట్టు కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ ఆలస్యమైతే ముందు క్షమించండి. నేను వేరే కార్యక్రమం రెండు మూడు కార్యక్రమాలు కలెక్టర్ గారు నేను పాల్గొని నేను కార్యక్రమం నడిపేయమని చెప్పినా, నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఇంకొక ఇట్లనే ఒక డెబ్బై స్కూల్కు సంబంధించి వెళ్తే అక్కడ ఆలస్యమైంది, నన్ను మన్నించండి అని కోరుతూ మరొక్కసారి తల్లిదండ్రుల మనసులో ఉన్నటువంటి ఆ నామోషి ప్రభుత్వ పాఠశాలలో చదివితే నామోషి అనే పదాన్ని తొలగించగలగాలి. అది మీరు అమ్మలతో మీరు ఎట్లా ఎరసి ఇస్తారో ఆ మాట ఆ భావాన్ని వాళ్ళ నుంచి తొలగించి ఫలానా స్కూళ్ళలో ఇయ్యాలి. కూడా చాలా తెలంగాణ రాష్ట్రంలో మోడల్ గవర్నమెంట్ స్కూల్స్ చాలా ఉన్నాయి. మీరు పనిచేస్తున్న పాఠశాల కూడా ఒక మోడల్ స్కూల్ కావాలి, ఒక ఆదర్శమైన పాఠశాల కావాలి. ఆ పిల్లల తల్లిదండ్రులు కాంపిటేషన్ గా మీరు స్కూల్లో చేర్పిస్తామనేటువంటి ఆలోచన కలిగే విధంగా చేయాలని కోరుతూ తప్పకుండా మీ అందరికీ మరొక్కసారి ఈ సందర్భంగా అవార్డు తీసుకుంటున్న సందర్భంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా తల్లిదండ్రుల తర్వాత గౌరవింపబడే వృత్తి ఏదైనా ఉందంటే అధ్యాపక వృత్తి. మాతృదేవోభవ, పితృదేవోభవ అని, ఆచార్య దేవోభవ అని ఊరికే చెప్పలేదు పెద్దలు. మీరు ఇలా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, రాబోయే సమాజానికి ఒక ప్రయోజకులైన మార్గదర్శకులు తయారు చేసే బాధ్యత మీ మీద ఉంది. మీ వెనుక మద్దతు ఇచ్చే బాధ్యత ప్రభుత్వానికి. ఆ తల్లిదండ్రులను మీ వైపు ఆకర్షించుకునే విధంగా మీ వ్యవహార శైలి, మీ విద్యాబోధన, మీ శ్రమ ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కాలం మారింది, డిజిటల్ అయింది, విద్యా వ్యవస్థలో డిజిటలైజ్ అయిపోయి ఇలా అనేకమైనటువంటి మార్పులు చేర్పులకు అనుగుణంగా మీ ఎడ్యుకేషన్ సిస్టాన్ని కూడా మార్చుకొని పిల్లలకు అర్థమయ్యే విధంగా, సామాజికంగా అవగాహన కలిగే విధంగా, రేపు చదువుకొని బయట పోతే బతకగలిగేటువంటి అటువంటి ఒక క్వాలిఫైడ్ ఎడ్యుకేషన్ నేర్పాలని కోరుతూ అందరికీ నమస్కారం.